ఎన్ని పదవులు ఉంటే అన్ని పెన్షన్స్ ఇస్తున్నారా? మరి ప్రధాని మోదీ గారు దీనికి చెక్ ఏమైనా పెడతారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎన్ని పదవులు ఉంటే అన్ని పెన్షన్స్ ఇస్తున్నారని చెప్పేసి వినిపిస్తుంది. మరి దీనికి మోదీ గారు ఏమైనా చెక్ పెడతారా?
భారతదేశంలో ఎవ్వరికీ లేనటువంటి వెసులుబాట్లు, ఎవరికీ లేనటువంటి అవకాశాలు, సౌకర్యాలు ఒక పొలిటీషియన్స్ మాత్రమే ఉన్నాయి. ఉద్యోగులు కూడా లేవు. జనరల్గా ఉద్యోగులు ప్రభుత్వంలో పనిచేయనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి చాలా సందర్భాల్లో ప్రస్తావించుకున్నాం. అవినీతికి పాల్పడుతుంటారు, అక్రమాలకు పాల్పడుతుంటారు అని చెప్పి. దీనికి సంబంధించిన సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో చాలా చాలా సీన్లు తీశారు ఉద్యోగుల గురించి. సరే, ఆ వాళ్ళ ఉద్యోగుల అవినీతి పక్కన పెడితే పొలిటీషియన్స్ యథా రాజా తథా ప్రజ అంటారు. పొలిటీషియన్ పొలిటికల్ కరప్షన్ కనుక తగ్గితే మిగతా రంగాల్లో ఉండే కరప్షన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో పెద్దోళ్ళు సామెత చెబుతారు, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని. అలా పొలిటీషియన్స్ అక్రమాలు అవినీతికి పాల్పడుతుంటే ఖచ్చితంగా అధికారులు పాల్పడతారు, అధికారులతో పాటు సమాజం కూడా అది అలానే ఉంటుంది. సో ఇప్పుడు ఏ దేశంలో కూడా బహుశా నేను అనుకోవటం ఇది ఉండదు అనుకుంటా. ఏ దేశంలో ఈ టైప్ ఆఫ్ కల్చరు, ఈ టైప్ ఆఫ్ వెసులుబాట్లు, ఈ టైప్ ఆఫ్ సౌకర్యాలు ఉండవు అనుకుంటా పొలిటీషియన్స్కి. ఇప్పుడు ఎమ్మెల్యే అయితే రిటైర్ అయిన తర్వాత పెన్షను, ఎమ్మెల్యే అయితే, ఎంపీ అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షను, ఉపరాష్ట్రపతి అయితే పెన్షను, రాష్ట్రపతి అయితే పెన్షను, ప్రధానమంత్రి అయితే పెన్షను, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి వాళ్ళకి. అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే పొలిటికల్ కెరీర్లో ఉండేటువంటి వాళ్ళే ఉపరాష్ట్రపతి అవుతున్నారు, రాష్ట్రపతులు అవుతున్నారు,
అవును.
వాళ్ళే ఎమ్మెల్యే అవుతున్నారు, వాళ్ళే ఎంపీ అవుతున్నారు, వాళ్ళే మినిస్టర్ అవుతున్నారు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయితే కనుక వాళ్ళకి ఆ పెన్షన్ వస్తూ ఉంటుంది, లైఫ్ లాంగ్ వస్తుంటుంది, లైఫ్ లాంగ్. ఆ తర్వాత ఇదే పర్సను, సేమ్ పర్సను ఎంపీ అయి ఎంపీ అయ్యాడు అనుకోండి, మళ్ళీ ఇదొక పెన్షన్ వస్తుంది. అంటే M L A pension plus M P pension. ఇక అందుకన్నా ఎక్కువ పదవులు ఉన్నాయి అనుకోండి, ఏ ఉపరాష్ట్రపతో లేకపోతే రాష్ట్రపతో లేదంటే ఏదైనా చేశారనుకోండి, ఆ పెన్షన్ కూడా వస్తుంది. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ధన్ఖడ్కి ఉంది. మాజీ ఉపరాష్ట్రపతి, తాజా మాజీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ధన్ఖడ్ గారు ఈ మధ్యకాలంలో ఉపరాష్ట్రపతి పదవి నుంచి ఆయన ఆరోగ్య కారణాలు దృష్ట్యా దృష్ట్యా రాజీనామా చేశారు కదా. సరే, దాని మీద ఆరోగ్య కారణాలా, లేదంటే narendra modi గారు ప్ర ప్రెజరా, లేకపోతే అమిత్ షా గారు ప్రెజరా, లేదంటే ఇతరత్ర ప్రెజర్సా అనే దాని మీద చర్చ జరిగింది. కారణాలు ఏమైనప్పటికీ కూడా అనారోగ్య కారణాల దృష్ట్యా నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి ధన్ఖడ్ గారు చెప్పారు. చెప్పి రీసెంట్గా ఒక లెటర్ రాశారు కేంద్ర ప్రభుత్వానికి, నాకు హోదాకు తగినటువంటి ఇళ్ళని, సౌకర్యవంతమైన ఇంటిని కేటాయించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆయన కోసం ఇల్లుని సెట్ చేస్తుంది. దాంట్లో కేటగిరీస్ ఉంటాయి. ఎయిత్ కేటగిరీ కింద ఈయనకి ఇవ్వాలట. ఎవరైనా రిటైర్ అయినట్టు అంటే ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి వాళ్ళకి, ఉపరాష్ట్రపతిగా చేసి దిగిపోయినటువంటి వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలి. ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, వెంకయ్యనాయుడు గారు కూడా అంతే, ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే పెన్షన్ తీసుకుంటున్నారు. ఆయన రాజ్యసభ ఎంపీ ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఉపరాష్ట్రపతిగా చేశారు, ఉపరాష్ట్రపతి, అంటే మూడు పెన్షన్లు. అలాగే ఏ ఏ ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీగా అయినా ఎమ్మెల్సీకి ఒక పెన్షను, ఎమ్మెల్యేకి ఒక పెన్షను, ఎంపీకి ఒక పెన్షను, అంటే ఒకే మనిషి ఎన్ని రకాలుగా పదవులని పదవుల్ని నిర్వహిస్తే అన్ని రకాల పెన్షన్లు వస్తున్నాయి. భారతదేశంలో తప్ప ప్రపంచంలో ఏ దేశంలో ఇలాంటి సిస్టమ్ ఉండదేమో. ఇప్పుడు narendra modi గారు ఏం చెప్తున్నారు? వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంతే కదా. తర్వాత వన్ నేషన్ వన్ పెన్షన్, ఆయన నినాదం అదే కదా. వన్ నేషన్ వన్ సిటిజన్షిప్, ఇదే అన్నీ ఇదే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇది చెప్తున్నారు కదా.
అవును.
మరి వన్ నేషన్ వన్ పెన్షన్ అనే నినాదం చేసి పెద్ద ఎత్తున దాని మీద ప్రచారం జరిగింది. మరి దీని గురించి ఎందుకు పట్టించుకోరు narendra modi గారు? ఆయనకి తెలుసు కదా, ఆయనకి తెలియదా? ఆయన కూడా అంతేగా, ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, ప్రధానమంత్రి అయ్యారు, ఆయనకు కూడా అంతే సేమ్ మూడు రకాల పెన్షన్స్ వస్తాయి, మూడు వస్తాయో నాలుగు వస్తాయి ఆయనకి. ఈ విధంగా ఒకటి కాదు నాలుగు ఐదు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు భారతదేశంలో ప్రజాప్రతినిధులు. రిటైర్ అయిన తర్వాత, పదవులు పోయిన తర్వాత పదవులు పోయిన తర్వాత వీళ్ళు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు అసలు ఒక మనిషికి ఇన్ని రకాల పెన్షన్స్ వస్తాయా? మరి ఇదే వన్ నేషన్ వన్ పెన్షన్ అన్నప్పుడు ఇది వర్తింప చేయాలి కదా వాళ్ళకి. ఇప్పుడు ధన్ఖడ్ గారు ఇష్యూ వచ్చింది, అందుకని ఇప్పుడు చర్చ జరుగుతుంది దీని మీద. ధన్ఖడ్ గారికి మూడు పెన్షన్లు వస్తాయంట, ఉపరాష్ట్రపతి పెన్షన్ లక్ష చిల్లర వస్తాయంట. తర్వాత ఆయన అంతకుముందు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, ఎంపీగా నలభై ఐదు వేలు వస్తాయంటే ఎమ్మెల్యేగా ఎంత వస్తాయి? మొత్తం మీద ఎర్సీ ఉపరాష్ట్రపతి సంబంధించిన pension plus M P pension plus M L A pension, మూడు పెన్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఆయన లెటర్ రాశాడు కదా, నాకు బంగ్లా ఇవ్వాలి అని. జనరల్గా బంగ్లా బంగ్లాతో పాటు రిటైర్ అయినటువంటి, అంటే పదవీ విరమణ చేసినటువంటి వాళ్ళకి వాళ్ళకి సెక్రటరీని, తర్వాత ఒక అసిస్టెంట్ని, ఒక నర్సింగ్ని, తర్వాత ఒక బంగ్లా, తర్వాత ఒక నలుగురు సెక్యూరిటీ ఇవి ఇస్తారు రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ. అంటే పదవీ విరమణ చేసిన, రిటైర్మెంట్ కాదు, పదవీ విరమణ చేసినటువంటి వాళ్ళకి ఎవరికైనా ఇస్తారు. సో అలాంటి మాజీలందరికీ మాజీలందరికీ పొలిటీషియన్ అందరికీ ఇస్తారు. మరి అలాంటి పెన్షను మరి రేపు వీళ్ళకి వస్తున్నటువంటి పెన్షన్ ఉద్యోగులు కూడా కోర కోరరు అని చెప్పి ఏముంది? ఇప్పుడు ఉద్యోగులు కూడా పదోన్నతి పొందారనుకోండి, సపోజ్ ఒక సెక్రటరీ ఉంటాడు, సెక్రటరీ నుంచి ఆయన అడిషనల్ సెక్రటరీ అవుతాడు, అడిషనల్ సెక్రటరీ నుంచి సెక్రటరీ అవుతాడు, సెక్రటరీ నుంచి ఆయన చీఫ్ సెక్రటరీ అవుతాడు.
అవును.
మరి ఒక్కొక్క ప్రమోషన్కి ఒక్కొక్క ప్రమోషన్కి ఒక పెన్షన్ ఇవ్వాలిగా, ఒక్కొక్క ప్రమోషన్కి ఒక్కొక్క ప్రమోషన్ ఒక ఒక పెన్షన్ మాకు కూడా ఇవ్వండి అని చెప్పి రేపు డిమాండ్ చేస్తే, ఇప్పుడు అది అటు లెజిస్లేషన్ అను ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ రెండు ఒకటే కదా. ఇప్పుడు మీకు వస్తుంది కదా మాకు కూడా ఇవ్వండి అని చెప్తే వాళ్ళు ఓకే చేస్తారా? ఓకే చేసే అవకాశం ఉందా?
ఏమో చెప్పలేము. రేపు రాబోయే రోజుల్లో మీరు తీసుకుంటున్నారు కదా, మాకేంటి? మీరు ఒక్కొక్కరు నాలుగు పెన్షన్లు ఐదు పెన్షన్లు తీసుకుంటున్నారు కదా, మరి మేము తీసుకుంటే మాత్రం తప్పేంది? ప్రతి వాళ్ళకి ఉద్యోగంలో ఇరవై ఐదు సంవత్సరాలు చేసినప్పుడు ప్రతి ప్రతి సందర్భంలో కూడా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ప్రమోషన్ ప్రమోషన్కి ఒక పెన్షన్ ఇవ్వాలిగా, దాంట్లో కూడా తప్పే ఉంది. ఇప్పుడు ఒక పొలిటీషియన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు, ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వేరువేరుగా తీసుకుంటున్నప్పుడు ఒక employee, ఒకే employee మరి ఒక్కో పదవిలో ఉన్నప్పుడు ఒక్కో పెన్షన్ మాకు మాత్రం తక్కువ, మాకు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయరా? ఇప్పటికే ఉద్యోగులు అనేక రకాల డిమాండ్ చేస్తున్నారు. బహుశా ఈ ఆలోచన ఇంకా రాలేదేమో, ఈ వీడియో చేసిన తర్వాత వాళ్ళకి వస్తుంది, రాకుండా ఏమి ఉండదు.
అవును.
ఎందుకంటే ఇప్పటికే మనం ఉద్యోగుల గురించి, ఉద్యోగుల శాలరీస్ గురించి వీడియో పెడితే వాళ్ళు పొలిటికల్ కరప్షన్ ఏంటి, పొలిటికల్ గురించి వాళ్ళు పొలిటికల్ వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో పొలిటికల్లో ఒకే మనిషికి ఒక ఎన్ని రకాల పదవులు చేస్తే అన్ని రకాల పదవులకి అన్ని రకాల పెన్షన్స్ వస్తున్నప్పుడు ఒక ఉద్యోగికి ఎన్ని రకాల పదవులు ఒక ఉద్యోగి చేస్తే అన్ని రకాల పెన్షన్స్ ఎందుకు రాకూడదు?
హ్మ్.
ఇదే డిమాండ్ రేపు చేస్తారు కదా. విచిత్రమైనటువంటి పరిణామం, విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఏంటంటే మీకు లాస్ట్కి ఒక ప్యూను అపాయింట్మెంట్, ప్యూన్ ఉద్యోగం కావాలన్నా నీకు కనీసం పదో తరగతో లేదా ఐదో తరగతో క్వాలిఫికేషన్ ఉంటుంది. ఏ క్వాలిఫికేషన్ లేకుండా ఉండేది ఏదన్నా ఉందంటే రాజకీయం.
అదే.
మీకు ఏ క్వాలిఫికేషన్ అవసరం లే, మీరు డబ్బు ఉంటే చాలు. డబ్బు, మద్యం పంచి పంచగలిగే స్తోమత, తర్వాత మీడియా మీడియా సపోర్టు ఉంటే చాలు. మీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సీఎం కావచ్చు, ఏదైనా కావచ్చు. అది మనం కళ్ళారా చూసాం కదా, మనం మనం కళ్ళారా చూసాం కదా.
హ్మ్.
ఏమి రాకుండానే వాళ్ళ జీవితంలో ఏ విధంగా వాళ్ళు వచ్చారు అనేది కూడా ఆలోచించకుండా జనం ఓట్లేస్తున్నారు కదా. వాళ్ళకి మళ్ళీ పెన్షను. అంటే ఒక మనిషి ఎన్ని రకాల పదవులు నిర్వహిస్తే అన్ని రకాల పదవులు అనేది ఒక భారతదేశంలో ఉంది. సో ఉద్యోగులు కూడా నేను నేను అనుకుంటుంది ఏంటంటే ఇదన్నా ఒక పెన్షన్ రావాలి, లేదంటే ఉద్యోగుల కన్నా ఇవ్వాలి. ఉద్యోగులకు కూడా ఒక్కొక్క పదవికి ఒక అదే మనిషి రకరకాల పదవులు నిర్వహిస్తారు కాబట్టి ఇన్ని పదవులు నిర్వహిస్తే అన్ని పదవులు అన్ని పదవులకు సంబంధించి పెన్షన్ వాళ్ళకు కూడా రావాలి. ఇది న్యాయబద్ధం.
అదే.
పొలిటీషియన్స్ తీసుకున్నప్పుడు వీళ్ళు కూడా ఎందుకు తీసుకోకూడదు? అప్పుడు దీనికి పరిష్కారం వస్తుంది. అప్పుడు ప్రజల నుంచి అప్పుడు ఉద్యమం వస్తే దీనికైనా పరిష్కారం. లేదంటే narendra modi గారు అందరికీ చెప్తారు సూక్తులు, one nation one citizenship, one nation one pension, one nation one ration card, one nation one in one election అని అంటుంటారు.
అవును.
మరి వన్ నేషన్ కదా, వన్ నేషన్ వన్ పెన్షన్ ఉండాలి కదా. ఇది ఉంది, నినాదం ఉంది, వన్ నేషన్ వన్ పెన్షన్ నినాదం ఉంది, కానీ పొలిటీషియన్స్ మాత్రం వర్తించదు. ఇప్పుడు ధన్కడ్ లేఖ రాశాడు కాబట్టి ఇప్పుడు ఆయన కనీసం ఆయన కోసమైనా సరే వన్ నేషన్ వన్ పెన్షన్ ఈ పొలిటీషియన్స్ కూడా తీసుకొస్తారో చూడాలి. ఎందుకంటే ధన్కడ్ ఎందుకు ఉపరాష్ట్రపతి నుంచి రాజీనామా చేసి వెళ్ళారో అందరికీ తెలుసు.
హ్మ్.
సో కాబట్టి కనీసం ధన్కడ్ మీద ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో, అసలు ఈయనకి ఇన్ని పెన్షన్లు ఎందుకు రావాలనుకుంటారుగా, అప్పుడన్నా చేస్తారని చూద్దాం, చూడాలి.
Thank you sir.